E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ తేరు బజార్ తేరు దగ్గర ఉన్నాము. కదిరి బ్రహ్మ రథోత్సవ అనేటువంటిది రేపు ఉదయం ప్రారంభమవుతుంది. మరి అంగరంగ వైభవంగా దాదాపు 15 రోజులు స్వామివారి యొక్క శ్రీమద్ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందు నవ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానాల్లో ప్రముఖమైనది విశిష్టత కలిగినటువంటి శ్రీమద్ ఖాద్రి క్షేత్రం అనేటువంటిది చాలా గొప్ప ఖ్యాతిగాంచినటువంటిది. స్వామివారు స్వయంభుగా చండ్రు వృక్షంలో వెలిసినటువంటి స్వామివారు శ్రీమద్ ఖాద్రి అంటే దగ్గరలోనే ఆద్రి శ్రోతాద్రి అనేటువంటిది కొండ, స్వామివారి యొక్క పాదం మోపినటువంటి కదిరికొండ అంటారు. మరి ఆ యొక్క క్షేత్రము, అలాగే ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసినటువంటి హిరణ్య సంహార భక్త ప్రహ్లాద సమేత యావత్ భూమండలంలోనే ఎక్కడలేనటువంటి స్వామివారి యొక్క మూల విరాటు భక్త ప్రహ్లాద సమేత మరి నవలక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాల్లో మనం చూస్తుంటాం. మరి ఏ క్షేత్రంలో చూసినా కూడా స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహం అనేటువంటిది ఉగ్ర రూపంలో ఉంటుంది. మరి శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో అయితే స్వామివారు విగ్రహము మహావిష్ణు స్వరూపం, శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ నరసింహస్వామి మరి వసంత వల్లభుడుగా ఎంతో ఖ్యాతిగాంచినటువంటి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా దాదాపు 15 రోజులు స్వామివారి ఉత్సవాలు అనేటువంటివి జరుగుతాయి. మరి స్వామివారి ఉత్సవాల్లో భాగంగా ముఖ్య ఘట్టాలైనటువంటివి అంకురార్పణ తర్వాత స్వామివారి వారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత స్వామివారి కళ్యాణోత్సవం, మరి కళ్యాణోత్సవానికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరఫున సమర్పించడం, మరి తదుపరి అయిపోతాను ప్రజాగరుడ సేవ అనేటువంటిది, ప్రజాగరుడు సేవ కదిరి పౌర్ణమి అనేటువంటిది, కదిరి పౌర్ణమి రోజు ప్రజాగరుడు సేవ అనేటువంటి తొలిగరుడు సేవ అనేటువంటి జరుగుతున్న మహోత్సవము. మరి అది తదుపరి మోహిని మహోత్సవం. మోహిని మహోత్సవం అనేటువంటిది స్వామివారు ప్రతి వీధిలోకి అంటే కదిరిలో ఉన్నటువంటి 36 వార్డులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి స్వామివారు మా ఇంటి దగ్గరికి వస్తే బాగుంటుంది, మా ఇంటి దగ్గరికి రావాలనే కోరిక ఉన్నటువంటి భక్తాదులకి ఆ రోజైతే స్వామివారి యొక్క దర్శన భాగ్యము మహాభాగ్యము మోహిని మహోత్సవం నాడు జరుగుతుంది. వీధి వీధి వాడవాడన స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహం అనేటువంటి మోహిని స్వరూపంలో స్వామివారు మరి భక్తుల చెంతకి వచ్చేటువంటి ఆనవాయితీగా కొన్ని వందల సంవత్సరాలకి వస్తుంది. మరి మోహిని మహోత్సవం అయిపోతానే మరి ఈరోజు సాయంకాలం తెల్లటేనుగు మహోత్సవం అవుతానే మరి రేపు బ్రహ్మ రథోత్సవం. ఈ యావత్ భూమండలంలోనే ఎక్కలేనటువంటి అతి పెద్ద రథాలలో శ్రీమద్ ఖాద్రి క్షేత్రం నందు ఉన్నటువంటి ఈ యొక్క తేరు అనేటువంటిది మహా పెద్దది, మూడవదిగా చెప్తారు దక్షిణ భారతదేశంలో అతి పెద్ద తేర్లలో.
మూడో తేరుగా కొలుస్తారు. మరి ఈ యొక్క తేరు అనేటువంటిది రేపు ఉదయం దాదాపు గవర్నమెంట్ అధికారుల యొక్క పర్యవేక్షణలో, మరీ ముఖ్యంగా ఆర్డీఓ గారు, మరి కదిరి శాసనసభ్యులు శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో మరి స్వామివారి బ్రహ్మోత్సవాలు అనేటువంటివి జరుగుతున్నాయి. మరి ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్య ఘట్టమైనటువంటి బ్రహ్మరథోత్సవం అనేటువంటిది రేపు ఉదయం బ్రహ్మరథోత్సవం జరుగుతుంది. ఈ బ్రహ్మరథోత్సవానికి దాదాపు 2 లక్షల నుండి 4-5 లక్షల మంది జనాభా వస్తారని ఒక ప్రభుత్వ గణాంకాలు చెప్తున్నాయి. స్వామివారి యొక్క కాపులు విలవేల్పులు ఎవరైతే ఉంటారో, స్వామివారి భక్తాదులు ఎవరైతే ఉంటారో అందరూ కూడా నమో నారసింహ నమో నారసింహ అని రేపు ఉదయం స్వామివారి బ్రహ్మ రథోత్సవం ప్రారంభమవుతుంది. ఈ బ్రహ్మ రథోత్సవం ప్రారంభం అవుతానే మరి స్వామివారి యథావిధిగా ఈ తేరు అనేటువంటిది ఎక్కడుందో ఆ యథాస్థానం చేరేంత వరకు కూడా స్వామివారి తిరువీధులు గుండా నమో నారసింహ నమో నారసింహ అనేటువంటి మంత్రోచ్చారణతో, వేద పండితుల మంత్రోచ్చారణతో, భక్తాదుల యొక్క స్వామివారి కాపుల యొక్క స్వామి భక్తితో మరి పెద్ద రథం అనేటువంటిది లాగేటువంటిది ఆనవాయితీగా వస్తుంది. మరి దీనికి కుటావులు కావచ్చు, కోలేపల్లి కావచ్చు, మూర్తిపల్లి కావచ్చు, బేరుపల్లి కావచ్చు, మరి కదిరి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు, స్వామివారి కాపులుగా ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా వచ్చి మరి ఈ యొక్క స్వామివారి బ్రహ్మరథోత్సవం లాగేటువంటిది. మరి స్వామివారికి మనం ఒకసారి గమనిస్తే ఈ యొక్క న్యాచురల్గా అంటే పూర్వం ఏ విధంగా ఉందో ఆ విధంగానే మొద్దులు అనేటువంటివి, తెడ్లు అనేటువంటివి వేసి ఈ బ్రహ్మరథోత్సవానికి ఎక్కడ కానీ బ్రేకింగ్ సిస్టమ్ అనేటువంటిది లేదు. కేవలం మానవుల యొక్క ఆలోచన విధానంతో అవి ఏవైతే తెడ్లు మొద్దులు ఉంటాయో ఆ మొద్దులు వేస్తూ స్వామివారిని లాగేటువంటి ఈ రథోత్సవం. మరి ఇతర ప్రాంతాల్లో మనం చూస్తుంటాం, తిరుమల తిరుపతి దేవస్థానాలు కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు, అంతా కూడా ఆ బ్రేకింగ్ సిస్టమ్ అనేటువంటిది వచ్చింది. కానీ స్వామివారి రథం అయితే కదిరిలో అయితే స్వామివారి రథోత్సవము మనుషుల యొక్క చేతులతోనే స్వామివారి యొక్క తిరువీధులు గుండా మలుపులు తిరిగేది కావచ్చు, బ్రేకింగ్ కావచ్చు, ఎటువంటిదైనా స్వామివారి యొక్క బ్రహ్మరథోత్సవం అనేటువంటిది కేవలం మానవుల యొక్క చేతులతోనే, స్వామివారి యొక్క భక్తాదులతోనే, స్వామివారి మంత్రోచ్చారణతోనే ఇంత పెద్ద బ్రహ్మరథోత్సవం అనేటి కను విని ఎరుగుని రీతిలో రేపు ఉదయం ఏర్పాట్లు అనేటువంటివి రెవెన్యూ శాఖ, అలాగే కదిరిలో ఉన్నటువంటి పోలీస్ శాఖ, మున్సిపాలిటీ శాఖ, మరి ముఖ్యంగా మున్సిపాలిటీ శాఖ, మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో, మరి ఈవో గారి సారథ్యంలో, మరి శ్రీయుత కందికుంట వెంకటప్రసాద్ గారి యొక్క సారథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క గైడెన్స్తో, దేవాదాయ ధర్మాదాయ శాఖ గైడెన్స్తో బ్రహ్మరథోత్సవం అనేటువంటి రేపు ప్రారంభానికి అన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. మరి రేపు ఉదయం భక్తాదులంతా కూడా వచ్చి స్వామివారి యొక్క నమో నరసింహ నమో నరసింహ అని నామస్మరణతో ఈ యొక్క పెద్ద తేరును లాగవలసిందిగా, మరి ముఖ్యంగా అందరూ కూడా రావాల్సిందిగా స్వామివారి యొక్క పాత్రకు, కృపకు, దయకి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు అందరూ కూడా చేరవేయాలని, యావత్ భూమండలంలో నివసించే ప్రతి ఒక్క అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలనేటువంటి ఆలోచన విధానంతో, అందరూ బాగుండాలనేటువంటి సంకల్పంతో మరి బ్రహ్మ రథోత్సవం అనేటువంటి రేపు ఉదయం కని విని ఎరుగని రీతిలో ప్రారంభమవుతున్నది కనుక ఇది ఒకసారి ఏర్పాట్లు అనేటువంటివి ఏ విధంగా జరుగుతున్నాయో మనం చూడొచ్చు. Okay sir.